ఎవరక్కా?
ఇంకెవరే, మీ బావ.
ఏమెత్తుతో ఎత్తకు అక్క, మళ్ళీ రమ్మంటాడు.
ఒక్కసారి మాట్లాడతానే. హలో, ఏమండి? అప్పుడేనా? మొన్నే వచ్చాను కదా నేను. మా అన్నయ్యతో ఇంకో 4 రోజులు ఉండేసి వస్తానండి. ఇప్పుడప్పుడే నేను రాను, మీరు ఏమన్నా చేసుకోండి. సరే మరి ఉంటాను, బాయ్.
నేను చెప్పాను అక్క ఫోన్ లిఫ్ట్ చేయొద్దని. నిన్నటి నుండి నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తే ఆ చూడు ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తున్నా.
అమ్మ దొంగ, అవునా? ఇదేంటి ఒక్క ఫోన్ కూడా రావట్లేదని నేను అనుకుంటున్నానే.
అవునక్క, ఫ్లైట్ మోడ్లో పెట్టేసిన. చూసావా ఎన్నిసార్లు ఫోన్ చేశాడో.
అవునే, నిజంగానే మన హస్బెండ్స్ మనల్ని 5 నిమిషాలు కూడా వదిలిపెట్టి ఉండట్లేదు. నిజంగా ఇలాంటి భర్తలు దొరకడం మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామోనే.
ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే ఇలాంటి భర్తలు దొరికారనుకుంటున్నావా అక్క? ఇదంతా ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం కాదక్క. ఈ జన్మలో ఈ అన్నయ్యకి చెల్లెళ్ళుగా తోడబుట్టడమే మనం చేసుకున్న పుణ్యం అక్క.
అవునే, నువ్వు చెప్పింది 100% కరెక్టే. అన్నయ్య అంటే అన్నయ్యలా కాకుండా మనకు ఒక కన్న తండ్రిలాగా నిలబడి ఎన్నో సంబంధాలు వెతికి అందులో మంచి వాళ్ళని చూసే మనకు పెళ్ళిళ్ళు చేసిండే. నిజంగానే ఇలాంటి అన్నయ్య మనకు దొరకడం మన అదృష్టమేనే.
ఏం ముచ్చట పెడతానే, బాగానే ముచ్చట పెడతారు.
ఏం లేదన్నయ్య, నీ గురించే మాట్లాడుతున్నాము. కన్న తండ్రిలాగా నిలబడి మాకు మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసినావు కదా. చూడు ఇప్పుడు బావగా నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉంటలేడు. అదే మరిది చూడు, దానికి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు.
అలా నేను చేసింది ఏమున్నదిరా, అంతా మీ అదృష్టం మంచిగున్నది కాబట్టి మంచి భర్తలు దొరికారు, వాళ్ళు మంచిగా చూసుకుంటారు.
మా అదృష్టం అని నువ్వు అనుకుంటున్నావు అన్నయ్య, నువ్వే మా అదృష్టం అని మేము అనుకుంటున్నాం.
సిరి,
అన్నయ్య, నన్ను క్షమించు అన్నయ్య.
ఏమైందిరా? లే.
నువ్వు క్షమించిన అంటేనే నేను లేస్తా అన్నయ్య.
నేను నిన్ను క్షమించలేదురా, లే.
లేదన్నయ్య, క్షమించన్నయ్య నన్ను.
నువ్వు ఫస్ట్ లే, ఫస్ట్ కూర్చోయడం.
సిరా, సిరేంటి? సిరి.
వదినా.
ఊరుకో సిరి, బాగున్నావా?
బాగున్నా వదినా.
కూర్చో.
వచ్చిన దగ్గర నుండి ఏడుస్తుంది వదిన, ఎందుకు అడుగు.
ఎందుకు బాధపడుతున్నావు సిరి? పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నావు కావచ్చు అనుకున్నాం. పెళ్లి చేసుకునేటప్పుడు అన్నయ్య వదిన గుర్తుకు రాలేదా?
నన్ను క్షమించు అన్నయ్య.
ఏమైందిరా సిరి? ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, ఎక్కడున్నా సంతోషంగా ఉన్నావు అనుకున్నావు, కానీ ఇప్పుడేమో బాధపడుకుంటూ వచ్చినావు. ఏమేం చెప్పు.
నువ్వు చెప్పింది కరెక్టే అన్నయ్య. నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా కానీ వాళ్ళు మాత్రం నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అన్నయ్య. మన వెనక ఉన్న ఆస్తిని చూసి పెళ్లి చేసుకున్నారు. మా అత్తమ్మ అయితే నాది ఎప్పుడు లవ్ మ్యారేజ్ అని తెలిసిందో మన ఆస్తి రాదని చెప్పి నన్ను రోజు టార్చర్ చేస్తుంది అన్నయ్య. ఆయన మంచోడే, కానీ లా మీద ఎక్కించి ఎక్కించి చాడీలు చెప్పి నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు అన్నయ్య.
చూస్తున్నావు బావా, లవ్ మ్యారేజ్ చేసుకున్నది ఎక్కడున్నా సంతోషంగా ఉన్నది అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇంత టార్చర్ అనుభవిస్తుంది. చూసుకుంటే ఎట్లుంటానో బావా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా.
ఆగే, తొందరపడకు. పోలీస్ స్టేషన్ పోతే కాపురాలు నిలబడతాయా? ఏదైనా మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అది ఇష్టపడి పెళ్లి చేసుకునేది సంతోషంగా ఉన్నది అనుకున్నాం, అది మంచి లేదని మనకి ఇప్పుడే కదా అర్థమైంది. అయినా వాళ్ళ అత్తనే కదా టార్చర్ పెట్టేది. భర్త మంచిగానే చూసుకుంటాడు, వాళ్ళ అత్త టార్చర్ పెడుతుంది కదా, అదేమో డబ్బు కోసం చూస్తుంది. ఆ పైసలు దీనికోసం పక్క పెట్టినవి ఉన్నాయా, అది తీసుకోపోయి ఇద్దాంపా, మనం పోయి మాట్లాడేద్దాం.
ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, ఎక్కడున్నా సంతోషంగా ఉంటావు కావచ్చు అనుకున్నాం, కానీ మీ అత్త నిన్ను ఇంత టార్చర్ పెడుతుందని మాత్రం అస్సలే అనుకోలేదు. డబ్బుల కోసమే కదా మీ అత్త టార్చర్ పెట్టేది. ఎట్లా నువ్వు వచ్చినా రాకున్నా 2 రోజులలో నీ దగ్గరకు వచ్చి డబ్బులు ఉన్న నగలు అప్పచెప్దాం అనుకున్నాం. ఇప్పటికైతే ఏమైంది, మీ అత్తకి ఇచ్చేద్దాం ఆ డబ్బులు, ఆ నగలు ఇచ్చేసి నిన్ను మంచిగా చూసుకోమని చెప్తాం. అంతకంటే కావాల్సింది ఏముంది బావా?
నా కోసం నువ్వెన్నో గొప్ప గొప్ప సంబంధాలు తెచ్చావన్నయ్య, కానీ నేను అవన్నీ కాదనుకొని నాకు నచ్చిన తన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినా. ఇటు నేను సంతోషంగా లేను, మిమ్మల్ని కూడా సంతోషం లేకుండా చేసిన. అవన్నీ మీరు మనసులో పెట్టుకోకుండా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి నా కాపురం నిలబట్టాలని చూస్తున్నారు. నిజంగా నీలాంటి అన్నయ్య వదిన నాకు దొరకడం నేను చేసుకున్న అదృష్టం అన్నయ్య.
ఇప్పటికైనా తెలిసిందా సిరి, బంధం ఉంటేనే బలం.
ఏం చేసిరి? చిన్నప్పుడు మా మీద బాగానే చూపించేదాన్ని కదా ప్రతాపం, మీ అత్త మీద చూపించచ్చు కదా.
చిన్నప్పుడైతే మేము ఏమన్నా గింత అంటే చాలు అన్నయ్య దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసేది.
ఇప్పుడేమైనా ఊరుకుంటుందా? వాళ్ళ అత్త మీద ఇస్తుంది కంప్లైంట్స్.
మీరు ఇప్పుడు బాగానే అంటారు, మీకేమైంది, మంచి అన్నయ్య మీకు మంచి గొప్ప సంబంధం చూసి పెళ్లి చేసింది కాబట్టి ఇట్లనే అంటారు. నా అసలు అత్త దొరికితే మీకు అప్పుడు తెలుస్తుంది.
నువ్వు చూసేదాకా ఆగినావానే సంబంధం.
గొడవ పెట్టుకోవడానికి కలిసినట్టు. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏదో ఇప్పుడే చిన్నగా ట్రై చేసినాం అట్లా.
దీంట్లో ఎవరి యాక్టింగ్ ఎక్కువ మంచిగా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరే మంచిగా ఉంటుంది కదా.
నేనైతే వాళ్ళ బాగా ఏడ్చిన ఫ్రెండ్స్.
నాకైతే అన్నింటికంటే ఒక డైలాగ్ బాగా నచ్చింది, ఇప్పుడు చెప్పింది కదా సౌజన్య అక్క, మీకంటే మంచి సంబంధాలు చూసిండ్రు అంటే నువ్వు చూసే వరకు ఆగినావా? డైలాగ్ మాత్రం మంచిగా ఉంది. ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేసినాం.
షార్ట్ ఫిలిం లాగా, అంటే ఏమంటారు, షార్ట్ ఫిలిం
షార్ట్ ఫిలింలే.
షార్ట్ ఫిలిం
లాగానైతే ట్రై చేసాము. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా స్టోరీ అంటే మీ మెసేజ్ మీకు అర్థమైందా లేదా అనేది కూడా మాకు కామెంట్ చేయండి.
స్టోరీ ఎట్లుందో అంటే స్టోరీ మీకు నచ్చిందా లేదా, అంటే అలాంటి అత్తలు కూడా ఉంటారు. అంటే కొంతమంది బయట కూడా ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటారు, తర్వాత ఆస్తి దక్కదని తెలిసిన తర్వాత టార్చర్ పెడతారు కదా, అట్లా అని చేసినాం.
అవును,
కానీ అమ్మాయిని చూసి ఇష్టపడాలి కానీ చాలా మంది ఆస్తి కావాలనుకుంటారు.
అందరు అత్తలు ఇలాగే ఉంటారని అయితే కాదండి, ఇది ఒక చిన్న మెసేజ్ మాత్రమే.
మెసేజ్ అట్లా.
ఎవరిని ఉద్దేశించి
అయినా బంధాలు గొప్పవి. అంటే కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళ వెనకాల తల్లిదండ్రులు.
అంటే ఎవరిని హర్ట్ చేసేదానికైతే కాదు మా వీడియో, అంటే ఒక చిన్న మెసేజ్ కోసం అయితే తీసాం.
కాదు. అవును,
మళ్ళీ ఏంటంటే మనకు అన్నయ్య ఉన్నాడు, అమ్మ నాన్న ఉన్నారు సపోర్ట్గా అంటే కొంచెం అనడానికి ఎవరైనా భయపడతారు. ఎవరు లేరంటే ఖచ్చితంగా ఈమెకు ఎవరు లేరు కదా ఏదో ఒకటి అంటారు. మళ్ళీ కట్నం తీసుకొస్తే వేరే ఉంటుంది, తీసుకురాకుంటే వేరే ఉంటుంది, ఏదో ఒకటి అంటే అంటారు.
వేరే ఉంటుంది. అవును.
అమ్మాయిని వస్తే వట్టేనే చేసుకుంటాం అంటారు, అనేవరకే బాగుంటది. మళ్ళీ ఇచ్చే వాళ్ళకు కూడా అన్ని ఇచ్చి పంపిస్తేనే మనకైనా సంతోషం, తీసుకునే వాళ్ళకైనా అట్లా.
సో దీంట్లో నీతైతే తెలిసింది కదా, బంధాలకు విలువ ఇయ్యాలి. ఓకే,
అంతే, బంధం గొప్పది. Okay friends, thank you so
bye
Bye friends, video ఎలా
much.
bye bye.
ఉందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి.
Siripapa action మస్తున్నదని మెసేజ్ మాత్రం పెట్టండి, మంచిగా చేసింది. నిజం అది మాత్రం మాకు రియల్గా అంటే రియల్గా ఆమె నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళింది, నిజంగా వచ్చి అట్లా బాధపడ్డది అన్నట్టు మేమైతే నేను కాసేపు ఫీల్ అయినా నిజమని.
బాగా చేసినవరా నిజంగానే. మాకు కూడా ఏడుపు వచ్చింది తెలుసా ఇక్కడ డైలాగ్ చెప్తా ఉంటే.
కానీ నేనైతే అలా చేసుకోలేదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాను.
అరేంజ్ మ్యారేజ్, వాళ్ళ ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ మ్యారేజ్ మ్యారేజ్ అయ్యాను వాళ్ళ ఆయన ఇక్కడ చూసి ఖచ్చితంగా ఈమెనే చేసుకోవాలి సిరిని అని చేసుకున్నాడట. అంతేనా?
అది మాత్రం కరెక్టే.
Okay done.
Done.